మీకు చిన్నప్పుడు DDలో ఒక యాడ్ వచ్చేదండి. ఒక ఆవిడొచ్చి భర్తకు పిల్లలకు పెట్టిన తర్వాత మిగిలిన ఆ అన్నం తినడమే ఇల్లాలి ధర్మం అనేసేసి. అప్పుడు ఏంటంటే ఆవిడ అలా తిని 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 బ్లడ్ తక్కువైపోయి బాగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది అనమాట. అప్పుడు యాడ్ ఏంటంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా భార్య అయినా ఎవరికైనా ఫుడ్ అనేది కంపల్సరీ, కడుపు నిండా తినాలి, భర్త కోసం పిల్లల కోసం త్యాగం చెయ్యక్కర్లేదు, కావాల్సినంత వండుకోండి అనేసి. మర్చిపోయి నేను ఇప్పుడు డైట్ డైట్ అని చూపిస్తున్నాను కదా, మళ్ళీ ఇది అన్నం ఎవరికా అని మా వారికి పెడుతున్నాను లేండి. మళ్ళీ నేను చెప్పేది మాత్రం మానేసేసి ఇవి మాత్రం గుర్తు పెడతారు. ఏమంటే మీరు ఇందాక అది చెప్పారు కదా ఇలా చేస్తున్నారే అని ఎక్కువ అలా కామెంట్స్ వస్తాయన్నమాట. భర్తకు కూడా నేను పెట్టి పిల్లలకు కూడా పెట్టి తర్వాత మిగిలిన అన్నం కాదు అన్నం కాదు నేను కూడా వండుకున్నది నేను తింటానన్నమాట. అది సంగతి. ఇదిగో నాది మా వారిది. ఓకేనా?